C Guru success Guru.
ఏంటి? India signed India signed the Artemis Accord. India signed Artemis Accord. గమనించండి ఏంటి? During a ceremony at the Willard Intercontinental Hotel in Washington on June twenty one twenty three. యాక్చువల్గా జూన్ ఇరవై ఒకటి ఇరవై మూడులో ఏంటి the ceremony at the Willard Intercontinental Hotel, hotel పేరు గుర్తుపెట్టుకోండి, Willard Intercontinental Hotel, Washington D C. ఏది దాని యొక్క ఏంటి కార్యక్రమంలో, ఆ హోటల్ కార్యక్రమంలో India became twenty seventh country to sign the Artemis Accords. Twenty seventh country, ఇరవై ఏడవ దేశంగా సంతకం చేసింది లేదా సభ్య దేశంగా మారింది. ఏమిచ్చాడు ఇక్కడ? ఎవరు సంతకం పెట్టారో కూడా ఇచ్చారు. NASA administrator Bill Nelson participated. NASA నుంచి ఎవరు వచ్చారు? బిల్ నెల్సన్ వచ్చాడు. In the signing ceremony for the agency and Shri Taranjit Singh Sandhu. గుర్తుపెట్టుకో, తరణ్ తరణ్ జిత్ సింగ్ సంధు మన భారత్ నుంచి. ఇదిగోండి ఈ పర్సన్ మన భారత్ నుంచి. అమెరికా అమెరికా NASA నుంచి ఎవరు? బిల్ నెల్సన్. ఈ ఇద్దరు. India's ambassador of the United States sign on behalf of India, మన ఇండియాకి సంబంధించి. అలానే the Artemis Accords establish a practical set of principle to guide space exploration cooperation among nations, including those participating in NASA's Artemis program. NASA భవిష్యత్తులో Artemis one, Artemis two, Artemis three అని మూడు ప్రోగ్రామ్ చేయబోతుంది. మొత్తం ఇది లూనార్ మిషన్సే. మరి ఆ సాంకేతికతను అందిపుచ్చుకోవడం కోసం మనం సభ్యదేశంగా మారాం. చూపిస్తాను. నేరుగా మీరు ఎక్కడికి పోతారు? ఆర్టెమిస్లోకి వెళ్ళండి. ఆర్టెమిస్ అకార్డ్స్ అని తీసుకోండి. ఆర్టెమిస్ అకార్డ్స్ అంటే అంతరిక్షంలో, అంతరిక్ష రంగంలో సహాయ సహకారాల కోసం మనం నాసాతో జత కలిశాము అంటాం. ఆ నాసాతో జత కలవడానికి సహాయపడినటువంటి ఏంటి ఇదే మనకేంటి ఆర్టెమిస్ అకార్డ్స్. ఇందులో మొత్తం నువ్వు చదవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి మీకు లెఫ్ట్ కార్నర్లో ఇక్కడ ఎక్స్ప్లోర్ అని ఉంటుంది. ఎక్స్ప్లోర్ ఓపెన్ చేయి. ఈ ఎక్స్ప్లోర్లో హోమ్ అని ఉంటుంది కదా, అందులోకి మనం వెళ్తే ఫస్ట్దే మిషన్స్కి వెళ్ళు. మిషన్స్, ఈ మిషన్స్లో మీరు ఇట్లానే స్క్రాల్ డౌన్ చేస్తే ఇదిగోండి ఆర్టెమిస్ అని సపరేట్గా కనిపిస్తుంది. ఇదే మనకు ఆర్టెమిస్. ఏమి ఇచ్చాడు చూడండి.
With NASA's Artemis campaign we are exploring the moon for scientific discovery. చూడండి ఇక్కడ ఎక్స్ప్లోరింగ్ the moon ఏంటి? Scientific discovery, technology advancement and learn how to live and work another world as we prepare for the human missions to Mars. నిదానంగా మనం అక్కడి నుంచి మార్స్లో కూడా ఏ విధంగా మనం ఉండొచ్చు అంటే భూమిని దాటి, అంటే బియాండ్ ఎర్త్, భూమిని దాటి చంద్రుడి మీద, కుజగ్రహం మీద ఏ విధంగా మనం ఉండవచ్చు, మనుషులు ఏ విధంగా తీసుకుపోవాలి, దీనికి సంబంధించిన వివరాలు మొత్తం. ఓకే, త్వరలో ఏం చేస్తున్నారు? NASA will land the first women, first person of colour on the moon. చంద్రుడి మీదకి తీసుకెళ్తున్నారు, అక్కడ ఉంచడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా మీకు వీళ్ళు త్రీ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారు. అవి మీకు ఇక్కడ కనిపిస్తాయి. కొద్దిగా లోపలికి వెళ్తే ఆర్టెమిస్ గురించి వివరాలు మీకు ఇక్కడ కనిపిస్తాయి. కానీ ఇవన్నీ మనకెందుకు, మనమేం అమెరికా కాదు కదా, మనం ఏం చేస్తున్నాం అనేది కావాలి. అంతా మూన్ గురించి వివరాలు మొత్తం ఉంటే ఇది ఇది ఒక్కటి చూస్తే చాలు, ఇది ఒక్కటి మనకు అవసరం. ఏంటి Artemis accords అని ఇచ్చి we go together అన్నాడు. ఎవరు వి? మేము కలిసి వెళ్తున్నాం, మేము కలిసి వెళ్తున్నాం అంటున్నాడు. ఎవరు కలిసి వెళ్తున్నారు? The Artemis Accords are grounded, ఏంటి grounded in the outer space treaty of nineteen sixty seven. Very good, మనకు ఒక సంవత్సరం బయటపడింది, ఇప్పటిది కాదు ఇది, పంతొమ్మిది అరవై ఏడు అవుటర్ స్పేస్ ట్రీటీ ప్రకారము దీన్ని మేనేజ్ చేసుకున్నారు. Outlining the vision and principles of safe, transparent environment that facilitate exploration, science and commercial activities for all humanity to enjoy. అన్నీ ఉన్నాయి. శాస్త్ర సాంకేతికత సంబంధించిన అన్ని అంశాలు చూస్తూ అవసరమైతే వాణిజ్యపరంగా కూడా ఒప్పందాలు. టు డేట్ అంటే ఈ రోజుకి thirty six countries have joined accords and committed to establishing a peaceful, prosperous future in space. ఈరోజు మీరు క్లాస్ వినే నాటికి ఆర్టెమిస్లో ముప్పై ఆరు దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. ఒప్పందం ఎప్పుడు అంటే పంతొమ్మిది అరవై ఏడు. ఓకే, మొత్తం మీద ఎన్ని? ముప్పై ఆరు. మన ఇండియా ఎన్నవది? మన ఇండియా ఇరవై ఏడవది. మన ఇండియా ట్వంటీ సెవెంత్, ఇరవై ఏడు. ఓకే, ఈ Artemis accord సంబంధించి ఏదైనా మీరు వివరాలు చదువుకునేటప్పుడు చూసుకోండి. Artemis Artemis accords అని మనం తీసుకున్నప్పుడు అకార్డ్స్ అని మనం తీసుకున్నప్పుడు ఏంటి ఈ ఒప్పందం ఎప్పుడు? పంతొమ్మిది అరవై ఏడు, నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఈ ఒప్పందం ఒక అంతర్జాతీయ ఒప్పందంలాగా చేసుకున్నారు. ఓకే, ఇందులో ఇండియా ఇరవై ఏడవ దేశంగా, ట్వంటీ సెవెంత్ దేశంగా సంతకం పెట్టింది. ఇండియా వైపు నుంచి సంతకం చేసిన వ్యక్తి ఎవరు?
Taran Jit Singh Sandhu. Taranjit Singh Sandhu చూసుకోవచ్చు మీరు. మళ్ళీ ఒకసారి ఇక్కడ మీకు చూపిస్తాను. ఎక్కడ ఎక్కడికి వెళ్ళండి, ఇదిగోండి Shri Taranjit Singh Sandhu, India ambassador to the United States. గమనించాలి. NASA వైపు నుంచి ఎవరు? Bill Nelson. ఎవరు NASA వైపు నుంచి? Plus Bill Nelson. Bill Nelson ఎక్కడి నుంచి? NASA వైపు నుంచి. NASA వైపు నుంచి సంతకాలు పెట్టుకున్నారు. ఈరోజు మనకి అంటే ఈ రోజున అంటే మీరు ఈ క్లాస్ వినే నాటికి ఇందులో ఎన్ని దేశాలు? ముప్పై ఆరు దేశాలు సభ్యత్వం కలిగి ఉన్నాయి. ముప్పై ఆరు దేశాలు సభ్యత్వాన్ని కలిగి ఉన్నాయి. ముప్పై ఆరు దేశాలు ఈజీగా మీరు లెక్క పెట్టుకోవచ్చు. అది ఇక్కడికి మనం వెళ్తే ఇదిగోండి దేశాల కౌంట్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ముప్పై ఆరు. సింపుల్గా మీరు వర్కౌట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి దేశాల కౌంట్ ఈజీగా చేసేసుకోవచ్చు మీరు. ఈ ఇటేమో ఒక ఆరు దేశాలు వరుసలు ఉన్నాయి, ఇటు ఒక ఆరు దేశాలు, ఆరు ఆరు ముప్పై ఆరు. ఓకే, ఇదిగోండి మన భారతదేశం. ఇదిగో మన భారతదేశం. ఇప్పుడు ఆల్ఫాబెట్లో పెట్టాడు దేశాలన్నీ కూడా. కానీ మన భారతదేశం ఇరవై ఏడవ దేశంగా సంతకం పెట్టింది. ట్వంటీ సెవెంత్ ట్వంటీ సెవెంత్ కంట్రీగా మన భారతదేశం సంతకం పెట్టింది. ఇరవై ఏడవ దేశంగా ఇరవై ఏడవ దేశంగా మనకి సంతకం పెట్టింది. ట్వంటీ సెవెంత్ కంట్రీ గుర్తుపెట్టుకోండి, ట్వంటీ సెవెంత్. కాబట్టి సింపుల్గా మీరు దీని గురించి వర్కౌట్ చేసే పని అయితే ఇక్కడ మనకు డేటా దొరుకుతుంది. ఇదిగోండి ట్రీటీ, ట్రీటీ గురించి వివరాలు ఇక్కడ మనకు దొరికిపోతాయి. ఎప్పుడు ఈ ట్రీటీ అంటే పంతొమ్మిది అరవై ఏడు, పంతొమ్మిది అరవై ఏడు. ఓకే, ఎన్ని ఉన్నాయి దేశాలంటే to date thirty six countries. కాబట్టి మనం దాని గురించినటువంటి ప్రయోగాలు చేసేటప్పుడు మేమందరం కలిసి వెళ్తాం. ఇంకా మీకు ఏదైనా కావాలంటే లోపలికి వెళ్ళు, దీని గురించి వివరాలు మొత్తం మీకు దొరుకుతుంది. చాలా బాగుంటుంది మీ వెబ్సైట్. అసలు నువ్వు బయటికి రావు, ఇంట్లో ఉందా ఈ ప్రపంచం, అసలు నాకు ఇప్పుడు దాకా తెలియదే దీని గురించి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ చాలా చాలా ఉన్నాయి. ఈరోజు గగనయానికి కావచ్చు, ఆదిత్య ఎల్వన్కి కావచ్చు, చంద్రయానికి కావచ్చు, ఈరోజు మనం దీని మీద వర్కౌట్ చేస్తున్నామంటే మరి దీనికోసం ప్రయత్నాలు. ఇదిగో మీకు కావాల్సిన పీడిఎఫ్స్ కూడా మనకి ఇచ్చాడు. ఈరోజు పంపిస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఏదన్నా మీకు కావాలంటే చదువుకొని పెట్టుకోండి.
ఇది Artemis accords ఎక్కడ మనకి ఈ పిఐబిలో వాడు ఇచ్చినటువంటి వివరాలు. ఓకే, ఇయర్ ఎండ్ రివ్యూ అంటే మరి ఇంతే ఉంటుంది. ఏమేమి అవసరమో, ఏది చదవాలో, ఏది చదవకూడదు. ఏదో విజేత ఇయర్ బుక్లోనో సో అండ్ సో ఇయర్ బుక్లో చదివితే కాదు కదా, ఎక్కడుందో అది చూసుకొని చదవండి. నెక్స్ట్ ఇంకొద్దిగా పైకి వెళ్తే యువికా ట్వంటీ ట్వంటీ త్రీ, ఇది కూడా ఇంపార్టెంట్ మనకి. యువికా ఏంటి? Yuvika twenty twenty three young scientist programme దీని పేరు, యువ శాస్త్రవేత్తల కార్యక్రమం యువికా ట్వంటీ ట్వంటీ.